హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నవరాత్రి శుభాకాంక్షలండి. అందరూ ఎలా జరుపుకుంటున్నారు? బాగా జరుపుకున్నారా? నాకైతే ఈ మొదటి రోజు వ్లాగ్ అన్నమాట. మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారి అవతారం కదండి. నేనైతే అమ్మవారిని అలాగా అలంకరించుకున్నాను. ఎలా అలంకరించుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఏంటి అమ్మాయి, నేను పసుపు చీర కట్టుకున్నాను కదా, చాలా మందికి డౌట్ రావచ్చు. నేను ఎప్పటి నుంచో అండి, నేను గత 7 సంవత్సరాల మట్టించి కూడా నేను ఇలాగే అమ్మవారి దీక్ష అయితే తీసుకున్నానండి. ఒక్క భవానీమాల ఒక్కటే వేసుకోనండి, ఎరుపు చీర అయితే ఒక్కటే కట్టను అన్నమాట ఒక్కటే. కానీ ఇక నియమాలు అన్నీ కూడా సమానమేనండి. రెండు పూట్లా కూడా అమ్మవారిని పూజించుకుంటాను. అలాగే భూషయనం చేస్తాను, ఒంటిపూటే తింటాను, బ్రహ్మచర్యం పాటిస్తాను. ఇక స్థల స్నానం అది చేస్తాను. ఇంకా చెప్పులు వేసుకోకుండానే తిరుగుతానండి నేను. ఇంకా ఒక ఎర్ర చీర మాత్రమే కట్టనండి, నేను పసుపు వస్త్రం అయితే ధరిస్తానన్నమాట. ఇది అమ్మవారి దీక్షగా చేస్తానండి. తొలి రోజు కొంచెం హడావిడి అయిపోయిందండి, అందుకే వీడియో తీయటం అనేది నాకు అస్సలు కుదరలేదు. ఎంత పొద్దున్న లేచినా కూడా లేట్ అయితే అయిపోయిందన్నమాట. ఇక బయట అయితే ఇంకా వేపాకులతో అవన్నీ ముందు రోజే అలంకరించేసాను. ఇంకా ఆ తర్వాత ముందు అలంకరించిన తర్వాత ఇక నేనైతే రెడీ అవ్వాలి, అమ్మవారిని రెడీ చేయాలి కదండి. ఇదిగోండి చూడండి, మా అమ్మవారండి, చిట్టి అమ్మవారు. ఇలా అమ్మవారిని నిలబెట్టుకున్నాను నేనండి. ఈ రోజు అయితే బాలా త్రిపుర సుందరి ఈ అలంకరణలో అమ్మవారు మెరిసిపోతున్నారండి. అలాగే నేను అఖండ దీపం కూడా వెలిగించుకుంటాను. నేను చాలా నిష్టగా నియమంతో చేస్తానండి. నేను దేవీ నవరాత్రులు అయితేని నాకు ఎంతో ఇష్టం అండి. నాకు దేవీ నవరాత్రులు అంటేని అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అంటారు కదండి. అమ్మ దయే అండి. అమ్మ నా చేత ఇలా చేపించుకుంటుందండి. నేను ఎంతో అదృష్టం చేసుకుని ఉంటే గాని నాకు ఈ చక్కటి అవకాశం అనేది నాకైతే రాదని నేను గట్టిగా నమ్ముతానండి. నవరాత్రి పుణ్యఫలమేనండి నన్ను, నా పిల్లల్ని, నా భర్తని కాపాడుతుంది. ఇదండి నేను పూజ చేసుకున్నాను ఇలాగా. ఇక అమ్మవారికి కూడా మహానివేదన అయితే చేసేసానండి. ఇంకా ఈరోజు అయితే పప్పును బీరకాయ పచ్చడి చేసాను. మొదటి రోజు కదా, సింపుల్గా అయిపోవాలి అని చెప్పేసి. మరి మీరు ఎలా చేసుకున్నారు, మీరు ఎలా జరుపుకున్నారు, బాగా జరుపుకున్నారా? అలాగే మా అమ్మవారు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. అమ్మవారు చూడముచ్చటగా ఉన్నారండి. మీకు వీడియోలో ఎలా బ్రైట్ ఎక్కువనెస్గా కనిపిస్తుంది, కానీ అమ్మవారు రియల్గా అయితే పద్మాసనంలోనే చాలా బాగా మెరిసిపోతున్నారు అమ్మవారు అయితేని. మరి మా అమ్మవారు ఎలా ఉన్నారో మర్చిపోవటం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
అందరికీ మరొకసారి నవరాత్రి శుభాకాంక్షలు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఆ తల్లి మిమ్మల్ని అందరినీ దీవించుగాక. మరి ఇంతటితో ఈ వీడియో అయితే ఆఫ్ చేస్తున్నాను. మళ్ళీ సాయంత్రం మేము అమ్మవారి గుడికి వెళ్తామండి. ఆ వ్లాగ్ అయితే చూపిస్తాను. మళ్ళీ సాయంత్రం వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.